అందరికీ నమస్కారం. హుస్నాబాద్ నియోజకవర్గ యువతి యువకులందరికీ కూడా శుభవార్త. మన ప్రియతమ నాయకులు, బీసీ సంక్షేమ శాఖ మరియు రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు నిర్వహిస్తున్నటువంటి రేపటి రోజున జరుగుతున్న జాబ్ మేళాను అందరూ యువతి యువకులందరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు సమస్యలను తనదైన శైలిలో పరిష్కరిస్తూ, అందరితో కలిసి ఉంటూ, ఒక మామూలు వ్యక్తిగా ఉంటూ, మన అందరి కుటుంబ సమస్యలు తెలుసుకొని, మొదటగా ఒక కుటుంబ బాధ్యత మోస్తున్నటువంటి యువతికి యువకులకు జాబ్ అవసరమన్న ఉద్దేశంగా 64 మెగా కంపెనీలను తీసుకొని ఒక పెద్ద జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. మన అదృష్టంగా భావిస్తూ, మనం ఉన్నంతకాలం ప్రభాకర్ మనం ఎంతో రుణపడి ఉంటామని కోరుకుంటూ, ఇదందరూ యువతి యువకులందరూ ప్రతి కుటుంబం నుంచి ఎవరైతే జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో ప్రతి ఒక్కరూ అటెండ్ అయ్యి సమయస్ఫూర్తితో సమాధానాలు చెప్పి మనం ఈ అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకొని జాబ్ కొట్టి మన అటు మన కాళ్ళ మీద మనం నిలబడే స్థాయి మనం సంపాదించుకొని, అన్న అంత పెద్ద జాబ్ మేళా నిర్వహించినందుకు మనం అందరం కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని మన కుటుంబ భారాన్ని తగ్గించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ జాబ్ మేళాను నిర్వహిస్తున్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, యువతీ యువకులందరూ మరియు నిరుద్యోగులందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని, దీన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం. మీ మంజుల. అందరికీ నమస్కారం. హుస్నాబాద్ నియోజకవర్గ యువతి.